Hi friends, welcome back to my channel NareN VLOGS. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు అనుకుంటా. నేను కూడా మస్తున్నా. నా కెమెరా కళ్ళతోటి మీకు నయనానందం కలిగించడమే నా NareN VLOGS. నేను మీ నరేంద్ర కంది. ఈ వీడియోలో మీకు ఈ శివరాత్రి రోజు 1,08,00,000 ఒక మహా అద్భుతమైన రుద్రాక్షల శివలింగాన్ని 18.6 అడుగుల ఎత్తులో నిర్మించారు. కోటి రుద్రాక్షల లింగార్చన మహోత్సవం అయితే అద్భుతంగా జరిగింది. అది మొత్తం ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇంత పెద్ద రుద్రాక్షల మహాశివలింగాన్ని ఎక్కడ నిర్మించారు, ఎలా వెళ్ళాలి అనేది ఫుల్ డీటెయిల్గా ఈ వీడియోలో చూపించాను. జర్ర ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఒక్క లైక్ కొట్టి షేర్ చేయండి. నచ్చితే ఓం నమ శివాయ అని చెప్పేసి కామెంట్ పెట్టండి. ఈ అతిపెద్ద 18.6 అడుగుల 1,08,00,000 రుద్రాక్ష శివలింగాన్ని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో నిర్మించారు. ఈ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం అనేది సంగారెడ్డి జిల్లాలోని ఫసల్వాది అనే విలేజ్లో ఉంది. ఈ ఫసల్వాది విలేజ్ అనేది సంగారెడ్డి నుంచి సుమారుగా 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి సుమారుగా ఒక 64 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఈ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం అనేది ఒక ఆధ్యాత్మిక, ధార్మిక, సామాజిక సేవా సంస్థ. ఈ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆశ్రమం వచ్చేసి సేవయే ముక్తికి సోపానం అనే దానిపైన నడుస్తుంది. అంతేకాకుండా జ్ఞానం, జ్ఞానతత్వాన్ని జనాలకు వివరిస్తుంది. ఇంకా ఇక్కడ దత్త సాంప్రదాయం ప్రకారం నిరతాన్నదానం జరుగుతుంది. అంటే ఎప్పుడు వెళ్ళినా అన్నదానం అనేది జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ ఆశ్రమంలో దర్శించుకున్న తర్వాత ఆ అన్న ప్రసాదం ఇక్కడ ప్రసాదంగా దొరుకుతుంది మనకు. ఇంతటి అద్భుతమైన సేవా కార్యక్రమాలు చేపట్టే ఈ సంస్థకు వ్యవస్థాపకులు వచ్చేసి బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారు. ఆల్మోస్ట్ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం దగ్గరకు అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఇదంతా పార్కింగ్ ఏరియా. ఎవ్రీ శివరాత్రికి, ప్రతి శివరాత్రికి ఈ విధంగానే భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ శివరాత్రి రోజు కూడా చాలా భక్తుల రద్దీ చాలా ఎక్కువగానే ఉంది. కార్ పార్కింగ్ కూడా నీట్గా ఏర్పాట్లు చేశారు చూడండి. ఎంతమంది భక్తులు వచ్చినా కానీ అందరికీ దర్శన భాగ్యము, అభిషేక భాగ్యము కల్పించే విధంగా ఏర్పాట్లు చేశారు. ఒకటి ఇక్కడ గమనించగలరు, ఈ కోటి రుద్రాక్షల శివలింగ రూపం మాత్రము ఈ మార్చి 3 తారీఖు వరకే ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అద్భుతంగా గోపుర రూపంలో ఎంట్రన్స్ మాత్రం చాలా చక్కగా నిర్మించారు.
చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా గోపురం అయితే నిర్మించారు. ఈ గోపురంలో నుంచి మనము లోపలికి అయితే ఎంటర్ అవుతాము. చూడండి, మనము లోపలికి ఎంటర్ కాగానే మనకు ఆ లంబోదరుడు విద్యాగణపతి రూపంలో మనకు దర్శనమిస్తాడు. ఓం ఘం ఘనాధిపతయే నమః. ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా చక్కగా ఏర్పాటు చేశారు. మనకు ఇక్కడ లోపలికి ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్ అయితే మనకు విభూది నామంతో పాటు అక్కడ ఎంక్వైరీ విచారణ ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ క్లియర్ చేసుకునే విధంగా అక్కడ వాలంటీర్స్గా చాలామంది ఉన్నారు. ఆ తర్వాత ఆ దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్ చూస్తున్నారు కదా, ఇక్కడ రుద్రాక్ష ప్రసాదం కూడా ఇస్తున్నారు మనకి. చూడండి, ఇక్కడ ఈ మహాశివరాత్రి రోజు ఆ భక్తుల సంఖ్య అత్యధిక సంఖ్యలో ఈ కోటి రుద్రాక్ష లింగాన్ని దర్శనం చేసుకున్నారు. ఇక్కడ ముందర చూడండి, అపరాజితాదేవి మనకు దర్శనమిస్తుంది. పార్వతీదేవి స్వరూపమే ఈ అపరాజితాదేవి. ఓం శ్రీ మాత్రే నమః. ఇక్కడ క్యూ లైన్ చూస్తున్నారు కదా, ఈ క్యూ లైన్లో వెళ్తే మనకు ఆ రుద్రలింగేశ్వరుడి అభిషేకం చేసుకోవడంతో పాటు దర్శనం కూడా చేసుకోవడానికి క్యూ లైన్ ఏర్పాటు చేశారనమాట. రుద్రాక్ష అనేది శివుడి కన్నీటితో వచ్చి మొలిచిన మొక్క రుద్రాక్ష. రుద్రాక్ష అంటే స్వయం రుద్రుడని అర్థం. ఈశ్వరుడు చెప్పినట్టు నేను ఎక్కడుంటాను అనే ప్రశ్నకి రుద్రాక్షలో నిక్షిప్తమై ఉంటానని చెప్పి, రుద్రాక్ష అన్న ఈశ్వరుడన్నా సమానమేనని, రుద్రాక్షని ధరించిన దర్శించిన అనంత ఫలితం దక్కుతుందని చెప్పేసి చెప్తుంటారు. చూడండి, మన కళ్ళ ముందర 1,08,00,000 రుద్రాక్షలతో చేసిన ఆ మహాశివ లింగాన్ని దర్శించుకోండి, జన్మ ధన్యమైపోతుంది.
ఆచార్యులు పాడేరు బాలకృష్ణ ప్రసాద్ గారు.
ఒక రుద్రాక్షకు పూజ చేస్తేనే ఎంతో ఫలితం దక్కుతుందని చెప్తుంటారు. ఏకకాలంలో కోటి రుద్రులను ఒకేసారి అభిషేకం చేస్తే కోటి రెట్ల ఫలితం దక్కుతుందని చెప్పేసేసి, అది కాకుండా మహాశివరాత్రి రోజు ఈ భాగ్యం అందరికీ కల్పించారు ఈ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వారు. ఇక్కడ చూడండి, క్యూ లైన్లో వెళ్ళిన వారు ఆ రుద్రాక్ష శివలింగానికి అభిషేకం చేసుకునే భాగ్యం కూడా కల్పించారు. చూడండి, అక్కడ క్యూ లైన్ వెనకాల నుంచి వెళ్తే మనకు అక్కడ పైనకు స్టెప్స్ అయితే ఏర్పాటు చేశారు. ఆ మెట్ల ద్వారా వెళ్ళి ఆ పైన నుంచి మనము అభిషేకం చేసుకునే ఆ అవకాశం మాత్రం చాలా అద్భుతంగా చేశారు. ఈ వీడియోలో ఇక్కడ చూడండి, ఈ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం యొక్క వ్యవస్థాపకులు శ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారు కూడా ఉన్నారు. ఇంతటి మహా అద్భుతమైన కార్యక్రమాన్ని చాలా చక్కగా ఏర్పాటు చేశారు. సంగీత విభావాలు కూడా ఏర్పాటు చేశారు. భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా కూర్చునే విధంగా అన్నీ చాలా చక్కగా ఏర్పాటు చేశారు. చూడండి, ఈ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వాళ్ళు గత 3-4 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము మహాశివరాత్రి రోజు ప్రత్యేకమైన ఒక మహాశివలింగాన్ని అయితే నిర్మిస్తూ వచ్చారు. మొదటగా వచ్చేసి పత్రలింగాన్ని నిర్మించారు, రెండవసారి సైకతలింగాన్ని, మూడోసారి వచ్చేసి భస్మలింగాన్ని. ఈసారి ఈ మహాశివరాత్రికి మాత్రము 1,08,00,000 రుద్రాక్ష మహాశివలింగాన్ని నిర్మించారు.
పాల్పంచుకుంటున్నారు. అందరు కూడా ఇప్పటి వరకు తమ గానాన్ని ఆలపించినటువంటి వాళ్ళు గురువు.
ఈ మహాశివరాత్రి రోజు 18.6 అడుగుల ఎత్తైన ఆ 1,08,00,000 ఆ రుద్ర మహాలింగేశ్వరుణ్ణి దర్శించుకోవడము చాలా ఆనందం అనిపించింది. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడికి దర్శనం తర్వాత రుద్రాక్ష ప్రసాదంగా ఇచ్చారు. మేము కూడా స్వీకరించాము. చూడండి ఒకసారి.
ఒకటి గమనించగలరు, ఈ మార్చి 3వ తేదీ సాయంత్రము ధ్వజ అవరోహణం అనే కార్యక్రమంతో ఈ కార్యక్రమాన్ని మొత్తాన్ని సమాప్తం చేస్తారంట. చూశారు కదా, ఇంతటి అద్భుతమైన రుద్రాక్షలతో చేసిన రుద్రలింగేశ్వరుడి దర్శనం మాత్రం అద్భుతంగా జరిగింది. ఆ మహాశివుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే జర్రా ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు. ఒక్క లైక్ కొట్టి షేర్ చేయండి. ఓం నమః శివాయ అని చెప్పేసి కామెంట్ పెట్టండి. Thank you friends, thank you for watching.